ఈ సమావేశానికి చాలా ప్రాధాన్యత ఉంది. గ్రామ పంచాయతీ ఎన్నికలను మనమందరం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ప్రతి గ్రామం కూడా మనకు ముఖ్యమే. రాబోయే రోజుల్లో ఆ గ్రామం అభివృద్ధి చెందాలన్నా, ఆ గ్రామంలో ఉన్న సమస్యలు పరిష్కారం కావాలన్నా, ప్రజా అవసరాలు తీరాలన్నా తప్పకుండా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని గెలిపించుకోవాల్సిన అవసరం ఉన్నదనే విషయాన్ని ప్రతి ఓటరు కూడా వివరించి చెప్పవలసిన అవసరం ఉంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒక్క మాట మాత్రం చెప్పాలనుకుంటున్నాను. ఈసారి గ్రామ పంచాయతీ ఎన్నికలలో మన నియోజకవర్గంలో ఉన్న పార్టీ నాయకులు, పార్టీ కార్యకర్తల పనితీరును తప్పకుండా విశ్లేషించడం జరుగుతుంది. ఎవరు పార్టీకి పనిచేస్తున్నారు, ఎవరు పార్టీని వ్యక్తిగతానికి ఉపయోగించుకుంటున్నారు, ఎవరు కావాలని పార్టీ అభ్యర్థిని పరోక్షంగా ప్రత్యక్షంగా ఓడించే ప్రయత్నం చేశారో తప్పకుండా వాళ్ళ దృష్టిలో పెట్టుకోవడం జరుగుతుంది. వచ్చే రోజుల్లో వాళ్ళకి ఏమి అవకాశాలు కూడా రాని పరిస్థితి ఏర్పడుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది. ఈ రోజు గ్రామ పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నాయి. తర్వాత అవకాశం రాని వాళ్లకు తర్వాత వచ్చే జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల్లో అవకాశం రావచ్చు, లేదా పిఎస్సిఎస్ ఎన్నికలు జరుగుతాయి, దాంట్లో అవకాశాలు రావచ్చు, లేదా పార్టీ సంస్థాగత ఎన్నికలు జరుగుతాయి, ఇప్పుడున్న కమిటీలన్నీ పోతాయి, దాంట్లో అవకాశాలు రావచ్చు, లేదా మార్కెట్ కమిటీలలో, టెంపుల్ కమిటీలలో, నామినేటెడ్ పదవులలో కూడా అవకాశం రావచ్చు. కాబట్టి తొందరపడి ఒక నిర్ణయం చేసి ఒక నిర్ణయానికి వచ్చి తప్పటడుగు వేస్తే ఇక మీకు మళ్ళా అవకాశాలు అనేది రావు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.